మూడు సార్లు చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. రేపు శ్రీరామనవమి కదా అన్న, కూర్చున్నా నుంచున్నా ఈ మంత్రమే చెప్తూ ఉండండి. అలాగే మీ అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, శ్రీరామనవమి శుభాకాంక్షలు. నాన్న సంతోషం నాన్న. మీరందరూ ఈ గొప్ప ఊరికి మన పూర్వీకులు మీ ఊరి గుడిని కృష్ణానదిలో మునిగిపోతుంటే ఒక్కొక్క రాయి మీద నెంబర్ వేసుకొచ్చి ఆ గుడి మళ్ళీ నిలబెట్టి, గోపురం లేకపోతే గోపురం కట్టి, అంటే వాళ్ళకి ఎంత భక్తి ఉండాలి రాముడి మీద. కాబట్టి మనం కూడా అటువంటి భక్తి కలిగి జీవించాలి నాన్న. ఇప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం మన రామాలయాన్ని కూల్చేస్తే విక్రమాదిత్యుడి కాలం నాటి రామాలయాన్ని మళ్ళీ పోరాటాలు చేసి ఐదు లక్షల మంది మరణించి మళ్ళీ అయోధ్యలో రామాలయం కట్టుకున్నామా? మనకి పూర్వం ఓన్లీ ఇతర మతస్థులే అడ్డంగా ఉండేవారు. ఇప్పుడు మనకి మన మన వాళ్ళు కూడా అడ్డదిడ్డంగా ఉన్నారు. అందుకని మీరంతా ప్రతిజ్ఞ చేయండి. చెయ్యి ఇలా పెట్టండి. హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందూగానే మరణిస్తాను. హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను, హిందువులకే ఓటు వేస్తాను. హిందుత్వాన్ని వ్యతిరేకించే వారికి వేటు వేస్తాను. భారత్ మాతకి, భారత్ మాతకి జై శ్రీరామ్. ఉన్న మరి జటప్రోలు యువభక్త బృందకి జై శ్రీరామ్. మీ అందరికీ స్టిక్కర్లు వచ్చినాయా? మరి గొర్రెల పేపర్ వచ్చిందా? నానా గొర్రెలు మటన్ తప్ప ఎందుకు పనికిరావు. గొర్రె మతాలు ప్రపంచ నాశనాన్ని తప్ప ఎందుకు పనికిరావు. అందుకని అన్ని మతాలు ఒకటే అని సోది చెప్పకండి. అర్థమైందా? ఇప్పుడు వీడు నైన్త్ నైన్త్ అను, అందుకని చిన్న నువ్వే కదా. ఏం పేరు? అఖిల్, నిఖిల్. నిక్కీ నువ్వు చాలా లక్కీ, పడుకోవాలి ఇంటికి వెళ్ళి బాగా మెక్కి, అడ్డం వస్తే ఎవడైనా తొక్కి. ఓకే చెప్పు నిక్కీ, గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా?
కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
కాదు.
కాదుగా. అన్ని మతాలు సమానమా?
కాదు.
ఎవరైనా అన్ని మతాలు సమానం అంటే చెప్పండి చూద్దాం. పచ్చి అబద్ధం అది. మనం అమ్మ అనే ఆవుని వాడు కోసు తింటాడు, మనం దేవుడు అనేటువంటి విగ్రహాన్ని వాడు రాయంటాడు. లత్కోరు మతాలు అవి. కాబట్టి చెప్పండి, పాషండ మతములు నశించుగాక, అరాచక మతములు నశించుగాక. పిశాచ మతములు నశించుగాక. ఎడారి మతములు నశించుగాక. రాక్షస మతములు నశించుగాక. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. గోమాతకు రక్షణ లభించుగాక. గోమాతను చంపువాడు నశించుగాక. భారత్ మాతకు జయమగుగాక. భారత్ను ముక్కలు చేయాలనుకునేవారు నశించుగాక. జాతీయ జెండాకు వందనం చేయని వారు నశించుగాక. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇప్పుడు ఎవర్రా వీళ్ళు అందరూ? భారత్ మాతకు జై చెప్పం, జాతీయ జెండాకి జై చెప్పం అనేవాళ్ళు ఎవర్రా? అది తెలుసు కదా, గొర్రె మతాలు పంది మతాలు. కాబట్టి బాగా కళ్ళు తెరుచుకుని బతకండి. అన్నీ ఒకటే అని సొల్లు చెప్పకండి. అన్నీ ఒకటైతే నడండి, మసీదులో చర్చిలో బంద్ చేద్దాం. అది ఒప్పుకోడుగా. మొన్న ఈద్ ముబారక్ అని ఈద్ ఈద్కి వెళ్ళి వాళ్ళ నోట్లో ఖర్జూరాలు పెట్టారా? మీ నువ్వు కాదులేరా, పెట్టిన వాళ్ళు పెట్టారు. అవునా? మరి రేపు శ్రీరామనవమి కదా, అందరు ముస్లిం క్రిస్టియన్స్ అందరిని పిలిచేయండి, ఓకేనా? అంతా బయ్యాలం కదా, మరి కుయ్యలా ఉండకూడదు, ఓకేనా? మరి భారత్ మాతకి జై శ్రీరామ్. నాన్న స్వస్తి.